నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం bank ఆక్షన్లో అండి మంచి properties అయితే సేల్కి వచ్చినాయండి. మనకి చూడొచ్చు, ఇవన్నీ కూడా విల్లాస్ అండి. ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో వస్తున్నాయండి. ఇన్ని కూడా చాలా విల్లాస్ ఉన్నాయండి ఇక్కడ. ఇదంతా కూడా గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇందులో మనకి కొన్ని విల్లాస్ అయితే సేల్కి వచ్చినాయండి, bank ఆక్షన్లో సేల్కి వచ్చినాయండి. సో ఈ విల్లాస్ ప్రైజెస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇవన్నీ కూడా అండి bank ఆక్షన్లో వస్తున్నాయండి villas. Four B H K villas అండి. ఇవన్నీ ఫోర్ బిహెచ్కే విల్లాస్ అండి. ఇక్కడ దాదాపు వంద విల్లాస్ దాకా ఉన్నాయండి. ఇది లొకేషన్ వచ్చేసండి కాజా ఉంది కండి, guntur vijayawada హైవే పక్కన కాజా అనే ఊరు ఉంది కండి, అందులో వస్తుందండి. టోల్ గేట్ నుంచి చాలా దగ్గర అండి, హైవే పక్కనే వస్తుంది. మరి ఇది పెద్ద గేటెడ్ కమ్యూనిటీ అండి. గేటెడ్ కమ్యూనిటీలో వస్తుంది ఈ విల్లాస్ అన్నీ కూడా. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయండి. ఈ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయండి, చూడొచ్చు. ఈ ఫోర్ బిహెచ్కే విల్లాస్ అండి. ఇవన్నీ వచ్చేసి నూట ఎనభై అండి రెండు వందల స్క్వేర్ యార్డ్స్ విల్లాస్ ఉన్నాయండి. ఇక్కడ నూట ఎనభై రెండు వందల స్క్వేర్ యార్డ్స్ విల్లాస్ ఉన్నాయండి. ఇవి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో వస్తున్నాయండి ఈ విల్లాస్. ఇక వీటి ప్రైస్ విషయానికి వస్తేనండి, నూట ఎనభై స్క్వేర్ యార్డ్స్ గల విల్లా వచ్చేసండి తొంభై ఐదు లక్షలండి. నూట ఎనభై స్క్వేర్ యార్డ్స్ విల్లా తొంభై ఐదు లక్షలండి. అలాగే రెండు వందల స్క్వేర్ యార్డ్స్ విల్లా వచ్చేసి కోటి ఐదు లక్షలండి. కోటి ఐదు లక్షలండి రెండు వందల స్క్వేర్ యార్డ్స్ విల్లా వచ్చేసి. చూడొచ్చు. మీకు ఈ properties కనుక నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.